మిత్రులు, ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి Principal Secretary Finance Shri Sandeep Kumar Sultania గారు, ప్రత్యేకంగా ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మిమ్మల్ని నన్ను ఇక్కడికి ఆహ్వానించి మీ అందరితో మాట్లాడే అవకాశం ఏర్పాటు చేసినటువంటి Principal Secretary Revenue, Excise and Commercial Tax Shri Rizvi గారికి, అట్లాగే ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానించిన మీదట విచ్చేసినటువంటి శ్రీనివాస్ గారికి, మా కమిషనర్ కమర్షియల్ ట్యాక్స్ హరిత గారికి, వివిధ రంగాల నుంచి, వ్యాపార రంగాల నుంచి ప్రతినిధులుగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవటానికి వచ్చేసినటువంటి మిత్రులందరికీ, వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులకి ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. రాష్ట్రానికి సంబంధించినంతవరకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కానీ, యావత్ క్యాబినెట్ కానీ ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని జీఎస్టీ కౌన్సిల్లో సభ్యుడిగా ఉన్న నాకు రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకి, పేదవాళ్ళకి, రైతాంగ కుటుంబాలకి మేలు జరిగేటట్టుగా జీఎస్టీ కౌన్సిల్లో ఈ రేట్స్ రేషనలైజేషన్ దాని మీద పూర్తి స్థాయిలో మనం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని ప్రజలకు మేలు జరిగేటట్టుగా భాగస్వామ్యం కావాలని రాష్ట్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయం మేరకు జీఎస్టీ కౌన్సిల్లో సభ్యుడిగా ప్రజల తరఫున మాట్లాడి ఈ రేట్స్ రేషనలైజేషన్లో కామన్ మెన్కి ఉపయోగపడేటట్టుగా విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో ప్రముఖ పాత్ర పోషించింది. దీనికి సంబంధించి అందరూ బహుశా నాకు తెలిసి తెలుగు అర్థం చేసుకుంటారనే నేను తెలుగులో మాట్లాడుతూ ఉన్నాను. బహుశా ఎవరికి ఇబ్బంది ఉండకపోవచ్చు అనుకుంటున్నాను.
ఈ నిర్ణయం కోట్లాది మందికి పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఇది. వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగాలకు చెందిన గౌరవ ప్రతినిధులుగా మీకు, అట్లాగే విధానపరమైన నిర్ణయం తీసుకున్నటువంటి మాకు ఈ తరుణంలో ప్రజలందరికీ మనం అత్యంత జాగ్రత్తతో ఈ ఫలాలను అందించాల్సిన బాధ్యత కూడా మనందరిపైన ఉంది. ఇటీవల ఢిల్లీలో జరిగినటువంటి జీఎస్టీ సమావేశం 56వ సమావేశంలో ఈ సులభమైన విధానం తీసుకుని రావటం కోసం సుదీర్ఘంగా చర్చలు జరిగాయి. ఈ చర్చలన్నీ కూడా ఎటువంటి భేషజాలకు పోకుండా పూర్తిగా కాన్షియస్తో ఏకగ్రీవంగా ఈ నిర్ణయాలన్నీ చేసి ప్రజలకు అందించాలని జరిగినటువంటి ఈ విధానం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఉన్నాం మేము. ముఖ్యంగా ఈ రేషనలైజేషన్లో భాగంగా స్లాబ్ సిస్టమ్స్ 5%, 18% సింప్లిఫై చేయటం వల్ల, కొన్నిటి జీరో పెట్టడం వల్ల, కొన్నిటికి ఎగ్జామ్ చేయటం వల్ల, సరే సిన్ గూడ్స్ లాంటి లగ్జరీ గూడ్స్ లాంటి వాటికి తక్కువగా ఉన్నప్పటికీ వాటికి 40% పెట్టి వాటి వినియోగాన్ని కూడా, అంటే సిన్ గూడ్స్గా ఉన్నటువంటి వాటి ఆరోగ్యానికి ప్రమాదకరంగా మారేటువంటి వస్తువులు పైన వినియోగాన్ని తగ్గించాలనేటువంటి ఆలోచనతోనే ఆ బ్రాకెట్లో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సరే ఇన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నా కానీ వాటి అమలు చేసే ప్రక్రియలో సక్రమంగా జరగకపోతే సామాన్యుడికి అందాల్సినటువంటి ఈ జిఎస్టీలో పన్నుల తగ్గింపు ద్వారా వచ్చినటువంటి వెసులుబాటు కన్జ్యూమర్కి అంతిమంగా అందకపోతే తీసుకున్న నిర్ణయం వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. సో రాష్ట్ర ప్రభుత్వం దాదాపు నాకు తెలిసి ఈ రేషనలైజేషన్ వల్ల నియరింగ్ అబౌట్ ఒక 5,000 కోట్ల రూపాయలు ఆదాయం కోల్పోతున్నాం. తెలిసి కూడా కాన్షియస్గా మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలు దాదాపు నష్టపోతున్నప్పుడు కూడా పర్వాలేదు, ప్రజలకి, కామన్ మ్యాన్కి, మధ్యతరగతి కుటుంబాలకి, వాళ్ళ ఎదుగుదలకి ఉపయోగపడేటువంటి విధానపర నిర్ణయం తీసుకోవాల్సిందే అని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవటం జరిగిందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.
సో ఇంత ఒక రాష్ట్రానికి సంబంధించి పన్నుల్లో వచ్చే 5,000 కోట్ల రూపాయలు అత్యంత ప్రధానమైనది అయినప్పటికి కూడా ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నామంటే మాకు ప్రజలు, ముఖ్యంగా కామన్ మ్యాన్, మధ్యతరగతి కుటుంబాలు, రైతాంగ సోదరులు, వాళ్ళ కోసం ఉపయోగపడేటువంటి అన్ని వస్తువులు తక్కువ ధరకు అందించడం అనేది అత్యంత ప్రాధాన్యత రంగంగా మాకు ఉన్నది కాబట్టే మేము ఈ విధానపరమైన నిర్ణయం తీసుకోగలిగాము. సో మీ అందరినీ ఈరోజు పిలిచి మాట్లాడాలనేటువంటి ఆలోచన కూడా మా secretary revenue commercial tax excise వారు ఆలోచన చేసినప్పుడు తప్పనిసరిగా అందరితో భాగస్వాములు అయిన తర్వాతనే మనం అందరి చేత మనం పని చేయించగలిగినప్పుడే మనం అనుకున్నటువంటి లక్ష్యాలు చేరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ సమావేశం ఏర్పాటు చేసుకుందా, నేను కూడా వస్తాను, తప్పనిసరిగా వాళ్ళందరితో మనసు విప్పి మాట్లాడదాం అని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేయటం, మీరు అందరూ రావటం, మీరు వచ్చినందుకు ముందుగా నేను మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రభుత్వము వ్యాపారస్తులు ఇద్దరు కలిసి ప్రయాణం చేసినప్పుడే ట్రేడ్ అనేది సక్రమంగా ఏ రాష్ట్రంలోనైనా ఏ సమాజంలోనైనా ముందు పోగలరు. సరళంగా సక్రమంగా ఉండాలనేది మేము అంత కోరుకునేది. ట్రేడ్ ద్వారా వచ్చేటువంటి ఆదాయం తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి, రాష్ట్రానికి అభివృద్ధికి కూడా ఉపయోగపడతా ఉంది. ఆ అభివృద్ధికి ఉపయోగపడటం కోసం సహకరించి దోహదపడేటువంటి ట్రేడర్స్ అందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం ఉంది. సో మీ అందరినీ ఎటువంటి ఇబ్బంది లేకుండా, మనసు కష్టపడకుండా ఒక మానవతా దృక్పథంతో మనం తీసుకున్న నిర్ణయాన్ని క్రమంలో ఎక్కడెక్కడైతే జీఎస్టీ 18 నుంచి 5%కి వచ్చిందో, సారీ 12 నుంచి 5%కి వచ్చిందో, లేకపోతే మిగతాది 40 నుంచి 18%కి వచ్చిందో, వీటన్నిటినీ కూడా మన మన వ్యాపారాల సంస్థల ముందు డిస్ప్లే చేసి దీన్ని తగ్గించడం వల్ల ఈ వస్తువు ధర కూడా ఇంత తగ్గుతూ ఉంది, ఈ ధర తగ్గుదల వల్ల మీకు ఉపయోగకరంగా ఉంటుంది అని ముందు తర్వాత కూడా మనం డిస్ప్లే చేయగలిగినప్పుడు ఈ తీసుకున్న విధానపరమైన నిర్ణయం ప్రజలకు మనం ట్రాన్స్ఫర్ చేసినటువంటి వాళ్ళు అవుతాం. సో దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేయటం కూడా ఏంటంటే, మీ మీ షోరూమ్స్ ముందు కానీ, ముఖ్యంగా ఆటోమొబైల్కి సంబంధించినటువంటి వాళ్ళు, వ్యవసాయ పరిశ్రమలకి సంబంధించినటువంటి వాళ్ళు, అట్లాగే ఆహార ఉత్పత్తులు సంబంధించినటువంటి అంశాలపైన, స్కూల్ పిల్లలకు సంబంధించినటువంటి వస్తువులపైన, వీటన్నిటిని మనం డిస్ప్లే చేయగలిగినప్పుడు ప్రజలకు కూడా దీనివల్ల పెద్ద ఎత్తున అర్థమై రాష్ట్ర ప్రభుత్వాలు లేకపోతే జీఎస్టీ కౌన్సిల్ తీసుకున్న నిర్ణయం మా అందరికీ ట్రాన్స్ఫర్ అవుతుందనేటువంటి ఆలోచనతో తీసుకున్న నిర్ణయం వల్ల ఉపయోగం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ కార్యక్రమం చేయవలసిందిగా నేను మీ అందరినీ కోరుతూ, ఆహార రంగంలో ముఖ్యంగా paneer, condense milk, plant based milk, drinks and బాదం ఫ్లేవర్డ్ మిల్క్ లాంటివి కూడా గతంలో వేరే రకంగా ఉండేది. ఇప్పుడు వాటన్నిటిని కూడా తగ్గించబడుతున్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా విరివిగా ప్రజలు వాడకంలోకి వచ్చే విధంగా మీరు డిస్ప్లే చేయగలిగితే బాగుంటుంది అనేది ఆలోచన. అంతేకాదు, ఈవెన్ డ్రై ఫ్రూట్స్, గింజలు, బిస్కెట్లు, పేస్ట్రీలు మొదలెట్ల వాటిపైన కూడా పన్ను రేట్లు తగ్గబోతూ ఉన్నాయి. గతంలో 12% లేదా 18% స్లాబ్లో ఉన్న అన్ని మందుల పరికరాలు ఇప్పుడు 0 లేదా 5% పరిధిలోకి చేరిపోయాయి. దుస్తులకు సంబంధించి 2500 ఉన్న వస్త్రంపై, ఇతర వస్తు ఉపకరణాలపై 5% పన్ను విధించారు. సో ఇవన్నీ కామన్ మ్యాన్కి పెద్ద ఎత్తున ఉపయోగపడేవి. అట్లాగే నిర్మాణ రంగానికి సంబంధించి సిమెంట్ ధరలు ఇవాళ 28% నుంచి 18% తీసుకొచ్చారు. ఈ తీసుకొచ్చినటువంటి విధానం దీనివల్ల సిమెంట్ సంబంధించి మనం డిస్ప్లే చేయగలిగితే ఈ రాష్ట్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్కు ఉపయోగపడేటువంటి కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో పెద్ద ఎత్తున ఇది దోహదపడుతుంది. మీ అందరికీ తెలిసింది, ఈ రాష్ట్రం హైదరాబాద్ నగరం నగర రాజ్యంగా ఈ రాష్ట్రం మారుతాం, సిటీ స్టేట్గా. అర్బనైజేషన్ విపరీతంగా పెరుగుతాం. ఔటర్ రింగ్ రోడ్ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, మూసీ రిజర్వేషన్ కానీ, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వచ్చేటువంటి RRR కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉత్పత్తి రంగాల్ని పెంచడానికి దోహదపడతాయి. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరే రేపు వ్యాపారస్తుల్ని, వ్యాపార వ్యవస్థలను కూడా ఇక్కడ వ్యవస్థీకృతం చేసుకోవటానికి పెద్ద ఎత్తున దోహదపడతాయి. ఈ దోహదపడేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగానికి ఉపయోగపడేటువంటి సిమెంట్ ధరని మనం పెద్ద ఎత్తున డిస్ప్లే చేసి తగ్గుతోందని తీసుకొని రాగలిగితే అది రాష్ట్రానికి, ప్రజలకు కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. దీన్ని డిస్ప్లే కూడా సీరియస్గా చేయాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. అట్లాగే ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించి టూ వీలర్స్ కానీ లేకపోతే మిడ్ సెగ్మెంట్, లోయర్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి వాహనాలు పన్ను తగ్గించడం వల్ల పెద్ద ఎత్తున ప్రజల మొబిలిటీకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఉపయోగపడుతుంది. ఈ mobility might lead to serious entrepreneurship also. So రాష్ట్రంలో ఎంటర్ప్రెన్యూర్షిప్ పెరగటానికి ఉపయోగపడేటువంటి ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించినటువంటి ధరలు ఇప్పటికే చాలా చోట్ల వింటున్నా ఉన్నాం, డిస్ప్లే చేస్తున్నారు, తగ్గుతుంది అని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు కూడా దయచేసి ఆ తగ్గించిన వాటిని డిస్ప్లే చేసి ప్రజల్ని పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేయగలిగితే ఒక పక్కన మీ సేల్స్ పెరుగుతాయి, సేల్స్తో పాటు ప్రజలకు కూడా మొబిలిటీ పెరిగి వాళ్ళు కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్ ఎక్స్పోజర్ పెరిగి ఈ సమాజానికి ఒక మంచి మానవ వనరులుగా ఎదగటానికి కూడా ఉపయోగపడుతుంది. దయచేసి దీన్ని కూడా సీరియస్గా తీసుకోవాల్సిందిగా మీ అందరిని కోరుతూ, మీకు దీన్ని అమలు చేసే క్రమంలో సరే కొన్ని ఇబ్బందులు అప్పుడప్పుడు చాలామంది రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకుని వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఐటీసీ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ సంబంధించి ఈ ఐటీసీ వల్ల చాలామందికి కొంత ఉపయోగకరంగా ఉంటుంది, కొంత రాష్ట్రానికి నష్టం కూడా జరుగుతూ ఉంది. జెన్యున్గా చేసేటువంటి వాళ్ళకేమో ఉపయోగపడుతూ ఉంది పెద్ద ఎత్తున. దీన్ని అడ్డం పెట్టుకొని వేరే రకంగా చేసేవాళ్ళ వల్ల జెన్యున్గా చేసే వాళ్ళకు కూడా నష్టం జరుగుతూ ఉంది. అట్లాగే రాష్ట్రాలకి వచ్చేటువంటి ఆదాయం కూడా ఇబ్బంది పడుతూ ఉంది. సో మిత్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, జెన్యున్గా చేసేటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ, మీ జెన్యునిటీని ఇబ్బంది పడి కలిగేటట్టుగా చేసేటువంటి వాళ్ళ సమాచారాలను కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పటికి అందిస్తూ ఉంటే మీరు ఎంత న్యాయబద్ధంగా ఉన్నారో మీకు అంత విలువ కూడా పెరుగుతూ ఉంటుంది, దానివల్ల ఉపయోగం కూడా ఉంటుందని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారాలు ఎప్పుడు తెరిచే ఉన్నాయి. We are open to discussion and debate. ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ దానికి సంబంధించినటువంటి చర్చల ద్వారా వాటిని మనం సాధ్యమైనంత వరకు పరిష్కార మార్గం కనుగొచ్చు అనేటువంటి నమ్మకం కలిగినటువంటి ప్రభుత్వం ఇది. సో వ్యాపార రంగంలో ఉన్నటువంటి మీరందరూ రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా విధించినటువంటి విధానపరమైన నిర్ణయాల వల్ల ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు ఉంటే కూడా వాటన్నిటినీ చర్చించి సమీక్షించుకొని సులభతరమైనటువంటి మార్గాల ద్వారా వ్యాపార రంగాన్ని విస్తరింప చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం మాది. సో మీ అందరికీ ఆహ్వానిస్తా ఉన్నాం. మీ అందరికీ రకరకాలైనటువంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అసోసియేషన్స్ కూడా ఉన్నాయి. మీ అసోసియేషన్ ద్వారా మీకు ఉన్నటువంటి ఏ సమస్య ఉన్నా కానీ రిప్రజెంట్ చేసినా వాటిపైన మా శాఖ సంబంధించిన అధికారులు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు కానీ స్పందించడానికి, మార్గాలు వెతకడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చాలా స్పష్టంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరీ ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు మరీ మీకు చెప్పమన్నది, మా క్యాబినెట్ కూడా మీ అందరికీ చెప్పమన్నది, మొత్తం మంత్రిమండలి మొత్తం కూడా మీకు చెప్పమన్నది, మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఆదాయాన్ని కోల్పోతూ కూడా ఇటువంటి విధానపరమైన నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఇది ప్రజల చేరటం కోసం ఎంత మనం దీక్షతో పోతా ఉన్నామో మన వ్యాపార రంగానికి సంబంధించిన మిత్రులు కూడా అందులో భాగస్వాములు అయ్యి తద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు మేలు జరిగేటట్టుగా ముందుకు తీసుకొని పోదాం. వాళ్ళందరికీ మా తరఫున విజ్ఞప్తి చేయమని కూడా వారు కోరటం జరిగింది. వారందరి తరఫున కూడా నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజలకు చేర్చడం కోసం మనం అందరం కట్టుబడి దీక్షతో పనిచేద్దామని చెప్పి మీ అందరికీ నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ వచ్చినందుకు, మీ సమయం వెచ్చిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం.